America అధ్యక్ష బరిలో నిలిచిన ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ పై రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. షికాగోలోని నేషనల్ అసోసియేషన్ ఆఫ్ బ్లాక్ జర్నలిస్టుల సదస్సులో ట్రంప్ కమలా హారిస్ పై తీవ్ర పదజాలంతో విమర్శలు చేశారు. ఆమె ఎల్లప్పుడూ భారతీయ వారసత్వానికి చెందినవారే, దాన్ని ఇన్నాళ్లు ప్రచారం చేస్తూ వచ్చారు. ఆమె నల్ల జాతీయురాలని కొన్నేళ్ల క్రితం వరకు నాకు తెలియదు. నాకు ఆ రెండింటిపైన గౌరవం ఉంది. కానీ ఆమె ఉన్నట్టుండి నల్ల జాతీయురాలుగా మారారు. ఆ విధమైన గుర్తింపును కోరుకుంటున్నారు. ఇంతకీ ఆమె భారతీయురాలా, నల్ల జాతీయురాలా అని ట్రంప్ ప్రశ్నించారు. కాగా తన జాతీయతను ప్రశ్నిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలకు కమలా హారిస్ ధీటుగా బదులిచ్చారు. ఆయన మళ్లీ మళ్లీ పాత పాటే పాడుతున్నారంటూ వ్యంగ్యాస్త్రాలు గుప్పించారు. ఇటీవల ప్రారంభమైన ప్యారిస్ ఒలింపిక్ ఆరంభ వేడుకల్లో ఓ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఫ్రాన్స్ ప్రెసిడెంట్ మెక్రాన్ కు ఆ దేశ స్పోర్ట్స్ మినిస్టర్ ఎమిలీ కాస్టరమ్ ముద్దిచ్చారు. కౌగిలించుకొని అతడి చెంప మీద గట్టిగా ముద్దు పెట్టింది. ఆ సమయంలో పక్కనే ఫ్రాన్స్ ప్రధాని గ్యాబ్రియల్ అట్టాల్ కూడా ఉన్నారు. ఈ దృశ్యాన్ని ఫ్రెంచ్ మ్యాగజైన్ మాడమ్ ఫిగారో తన కెమెరాలో బంధించింది. ఈ ఫోటోను తమ పత్రికల్లో కథనంగా ప్రచురించింది. ఈ ముద్దు చాలా వింతగా ఉంది అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటో ఫ్రాన్స్ లో సంచలనంగా మారింది. మరోసారి వెనిజులా అధ్యక్షుడిగా ఎన్నికైన నికోలస్ మదురో విరిసిన సవాల్కు ప్రపంచ బిలియనీర్ ఎలాన్ మస్క్ స్పందించారు. మదురోపై పోటీకి తాను సిద్ధమని అన్నారు ఆయన. పోటీకి ఎక్కడైనా ఎప్పుడైనా నేను సిద్ధం అంటూ ఎక్స్ వేదికగా ప్రకటించారు ఆయన. నాతో పోరాడాలనుకుంటే బరిలో దిగమని మాస్క్ నికోలస్ మదురో సవాల్ విసిరిన సంగతి తెలిసిందే. దీంతో టెస్లా సీఈఓ మాస్క్ తాను సిద్ధమని ప్రకటించారు. వెనిజులా ఎన్నికల్లో మడురో విజయం సాధించారు. అయితే ఆయన అప్రజాస్వామిక పద్ధతిలో గెలిచారంటున్న ప్రతిపక్షాల విమర్శలకు మాస్క్ మద్దతివ్వడంతో మదురో ఆయన్ని లక్ష్యంగా విమర్శలు గుప్పించారు. వెనిజులాలో మాస్క్ కంప్యూటర్ల హ్యాకింగ్ కు పాల్పడుతున్నారంటూ సంచలన ఆరోపణలకు దిగారు. ఇజ్రాయెల్ దాడిలో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే మృతిపై Iran supreme commander Ayatollah Ali Khamenei స్పందించారు. హనియే మృతికి ప్రతీకారం తప్పదని హెచ్చరించారు. అయితే తాజాగా ఆయన ఇజ్రాయెల్పై ప్రతిపక్ష దాడి చేయాలని ఇరాన్ సైన్యానికి ఆదేశాలు జారీ చేసినట్లు న్యూయార్క్ టైమ్స్ ఓ కథనాన్ని ప్రచురించింది. ఈ విషయాన్ని ముగ్గురు ఇరానియన్ అధికారులు, రెవల్యూషనరీ గార్డ్లోని ఇద్దరు సభ్యులు నిర్ధారించినట్లు సమాచారం. ఇప్పటికే ఇరాన్ సైనిక కమాండర్లు ఇజ్రాయెల్, హైఫా పరిసరాల్లో సైనిక లక్ష్యాలపై డ్రోన్లు, క్షిపణులతో దాడి చేయడానికి పరిశీలిస్తున్నారని ఇరాన్ అధికారులు పేర్కొన్నారు. సుడాన్లో అత్యున్నత సైన్యాధికారులు పాల్గొన్న ఆర్మీ వేడుక లక్ష్యంగా జరిగిన డ్రోన్ దాడిలో 5గురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో సైన్యాధిపతి జనరల్ అబ్దుల్ ఫతే బురాన్ ప్రాణాలతో బయటపడ్డారు. గెబెయిట్ పట్టణంలో బుధవారం నిర్వహించిన ఆర్మీ గ్రాడ్యుయేషన్ వేడుకల్లో బురాన్ పాల్గొన్నారు. వేడుక ముగిసిన తర్వాత 2 డ్రోన్లతో దుండగులు దాడి చేశారు. దీంతో భయాందోళనలకు గురైన ప్రజలు ప్రాణభయంతో పరుగులు తీశారు. దీనికి సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. సుడాన్లోని కొన్నేళ్లుగా సైన్యానికి తిరుగుబాటు దళం ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ కి మధ్య ఘర్షణలు కొనసాగుతున్నాయి.